కొడుకు కార్తికేయ స్పీచ్ విని ఎమోషనల్ అయ్యి తన కోడలిపై వాలిపోయిన రమా రాజమౌళి గారి అందమైన వీడియో మీరు కూడా చూసేయండి.
చిన్న చిన్న సినిమాలు చేసుకుంటూ అలా నెమ్మదిగా ఒక ప్రొడ్యూసర్ అయ్యి ఒక పెద్ద స్టార్తో సినిమా చేసేదానికి ఇంకొక పది పదిహేను సంవత్సరాలు పడుతుంది అనుకున్నాను. ఇంత పెద్ద and this is and things have turned out that this is my first speech on a global platform like this, and I'm truly honored. నాకు చాలా చిన్న మనిషి మనిషిలాగా అనిపిస్తుంది నన్ను నాకు, because each and everybody involved in this is project, the cast, the crew, అందరూ అందరూ ఒక్కొక్కరు ఎవరి లెవెల్లో వాళ్ళు legends. They've achieved so much in their lives and they're sitting there, and నాకు నా అదృష్టంలాగా ఉంది. I I don't know if I'm worth it, but I'm here standing. Thank you, thank you, thank you everybody. And నా and this is this is a small humble step in that we're all doing మన ఇండియన్ సినిమాని గ్లోబల్ తీసుకెళ్ళడంలో అండ్ గ్లోబల్ ఆడియన్స్ని తిరిగి మన ఇండియాని చూసేలాగా ప్రయత్నిస్తున్నాము. అండ్ అది మన సిటీ హైదరాబాద్లో చేయడం నాకు ఇంకా చాలా చాలా ఆనందంగా ఉందండి.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.